కూటమి సర్కారు అధికారంలోకి వచ్చిన తర్వాత తిరుమలలో ప్రక్షాళన చేపట్టిందని చెప్పుకుంటున్నారు. వచ్చే భక్తులకు మాత్రమే కాదు, పవిత్రమైన తిరుమల కొండ మీద ఎవరైనా రాజకీయాల ప్రసంగాలు చేస్తే కేసు నమోదు చేస్తామని టీటీడీ చైర్మన్ బీఆర్ నాయుడు పదే పదే పలు ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చారు. రాజకీయాలను మాట్లాడేందుకు ప్రయత్నం చేస్తున్నారు, చేశారు కూడా. తాజాగా ఆ కోవలోకి వచ్చారు జగన్మోహన్ రెడ్డి మేనమామ, వైసీపీ మాజీ ఎమ్మెల్యే రవీంద్రనాథ్ రెడ్డి. రీసెంట్గా ఆయన వీఐపీ బ్రేక్ దర్శనంలో స్వామివారిని దర్శించుకున్న తర్వాత మీడియాతో మాట్లాడారు. వైసీపీ హయాంలో నిత్యం నేతలు రాజకీయాల మీద మాట్లాడేవారు. అక్కడ మాట్లాడితే తాము చెప్పాల్సిన మెసేజ్ సూటిగా ప్రజలకు వెళ్తుందని కొందరు నేతల ఆలోచన. దీన్ని కూటమి ప్రభుత్వం ఏర్పడిన రాష్ట్రంలో వర్షాలు పట్టలేదని వ్యాఖ్యానించారు ఆయన. అంతేకాకుండా సూపర్ 6 పేరుతో ప్రజలను మోసం చేశారని, రాబోయే ఎన్నికల్లో అసెంబ్లీ ఎన్నికల్లో జగన్ సీఎం కావాలని స్వామిని ప్రార్థించినట్టు చెప్పుకొచ్చారు. మరో అడుగు ముందుకేసి ఆయన పులివెందుల, ఒంటిమిట్ట జడ్పీటీసీ సీట్లు జరగబోతున్నటువంటి ఉప ఎన్నికల్లో వైసీపీ విజయం సాధిస్తుందని మనసులో మాట బయటపెట్టారు. అంతేకాకుండా కూటమి పాలన, ఆయా రాజకీయ పార్టీల మీద కామెంట్స్ కూడా చేశారు. శ్రీవారి ఆలయం ఎదుట మాజీ ఎమ్మెల్యే రవీంద్రారెడ్డి చేసిన వ్యాఖ్యలు టీటీడీ విజిలెన్స్ విభాగం పరిశీలిస్తోంది. నిబంధనల ఉల్లంఘనల మీద ఆయన మీద చర్యలు తీసుకునేందుకు సిద్ధమవుతుంది. త్వరలో అరెస్ట్ కూడా చేస్తారనే మాటలు వినిపిస్తున్నాయి. రాజకీయ నాయకులు ఇలాంటివి సహజమేనని టీటీడీ అధికారులు సైలెంట్ అనేది ఇప్పుడు రచ్చ. అయితే వైసీపీ మాత్రం రవీంద్రనాథ్ రెడ్డికి అండగా ఉంటుందన్న విషయంలో ఆయన ఎటువంటి తప్పు చేయలేదని అంటుంది. కావాలనే వైసీపీ నేతల మీద కేసులు నమోదు చేయాలని భావిస్తున్నారు అంటున్నారు. ఇదిలా ఉంటే గత